మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేసిన వాళ్ళ లిస్ట్ ఇప్పుడు మన చేతిలో ఉంది. అభ్యర్థులు నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎవరికి ఓటేస్తే మంచిది, ఎవరేంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇప్పటి వాళ్ళకి మాచర్ల నియోజకవర్గానికి వాళ్ళు ఏమన్నా చేశారా, వాళ్ళ చరిత్ర ఏంటి అనే విషయాలను చూద్దాం. సో మొట్టమొదటిగా ఈవీఎంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర స్థాయి లేదా జాతీయ స్థాయి గుర్తింపు పొందిన పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులు కావచ్చు, ఇదిగో ఇలా ఒక లిస్ట్ అనేది అయితే మన దగ్గర ఉంది. సో మొట్టమొదటి అభ్యర్థి గురించి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మొట్టమొదటి గుర్తింపు పొందినటువంటి జాతీయ పార్టీకి చెందిన వ్యక్తి గుండాల సైదులు. ఈ వ్యక్తి తుమ్మురుకోట గ్రామం, రెంటచింతల మండలం, మాచర్ల నియోజకవర్గంలో ఈయన ఉంటున్నారు. బహుజన సమాజ్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు. ఏనుగు ఈయన గుర్తు. ఇది నేషనల్ పార్టీ. అయితే ఈ వ్యక్తి కమ్యూనిటీ పరంగా చూసుకుంటే యాదవ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, చదువుకున్నవాడు, బీఎస్పీ తరపున పోటీ చేస్తున్నాడు. బీఎస్పీ తరపున పోటీ చేస్తున్నాడు కాబట్టి నియోజకవర్గంలో ఉన్న ఓట్లలో ఖచ్చితంగా ఎన్నో కన్ని ఈ అభ్యర్థికి పడతాయి. దేనికి పడతాయంటే పార్టీ మీద అభిమానంతో పడతాయి. రెండవది కమ్యూనిటీ, యాదవ్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఈ కమ్యూనిటీలో ఏ పార్టీ ఓట్లు చేలుతాయో తెలియదు. మొత్తానికి ఖచ్చితంగా కొన్ని చీల్చే అవకాశం ఉంది. అయితే ఇతని ప్రచారం కూడా మనం పట్టణంలో చూడొచ్చు. వెహికల్ తీసుకొని చక్కగా మొత్తం టౌన్లో కానీ కొన్ని రూరల్ ఏరియాల్లో కూడా ప్రచారం అయితే బీఎస్పీ తరఫున చేయటం మనం చూస్తూ ఉన్నాం. ఇది మొదటి వ్యక్తి బీఎస్పీ పార్టీ తరఫున ఏనుగు గుర్తుకి యాదవ కమ్యూనిటీకి చెందినటువంటి సైదులు. మరో అభ్యర్థితో మరోసారి మరలా కలుద్దాం.